నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో దొంగతనం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అర్ధరాత్రి దొంగతనం జరిగింది. గుడి తాళాలు పగలగొట్టి ఆలయ గర్భగుడిలోని మూల విరాట్పై ఉన్న సుమారు ఆరు తులాల బంగారం ఆభరణాలను ఎత్తుకెళ్లారు. విగ్రహాలపై ఉన్న సుమారు పది కిలోల వెండి ఆభరణాలను ముట్టుకోకపోవడం విశేషం. ఆలయ పరిసరాల్లో రాత్రి పదకొండు గంటల నుండి తెల్లవారుజాము వరకు పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఉండగానే దొంగతనం జరగడంపై స్థానికుల ఆలయ భద్రతపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉదయాన్నే గుడి శుభ్రపరచడానికి వచ్చిన వ్యక్తులు గమనించి ఆలయ పూజారులకు తెలపడంతో వారు ఆలయ ఆవరణలో ఉన్న పెట్రోలింగ్ వెహికల్ పోలీసులకు తెలిపారు. వెంటనే డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేయగా వేములవాడ వైపు వెళ్లి పోయాయి. క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తున్నారు. సీసీ ఫుటేజీలు పరిశీలిస్తున్నారు. మొత్తానికి ఆలయం వద్ద భద్రత లోపం వల్లే దొంగతనం జరిగినట్లు స్థానికులు తెలిపారు.
కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా యందు రాత్రి గుర్తు తెలియని దుండగులు దేవాలయంలో ప్రవేశించి స్వామివారి యొక్క బంగారు ఆభరణములు సుమారుగా యాభై ఎనిమిది గ్రాముల బంగారం దొంగిలింపబడింది. ఈ విషయంలో స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు క్లూస్ టీము మరియు డాగ్ స్క్వాడ్తో వచ్చి పరిసరాలు కూడా పరిశీలించారు. దేవాలయంతో పాటు ఆఫీస్ కార్యాలయం యొక్క కార్యాలయం యొక్క తాళాలు, హుండీ తాళాలు కూడా పగలగొట్టారు. కానీ హుండీ నుండి కానీ దేవా.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు నల్లగొండ గ్రామం, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా నందు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దేవాలయం డోరు పగలగొట్టి అమ్మవారి పైన ఉన్న ఆభరణాలు దొంగలి బంగారం దొంగలించడం జరిగింది. మూడు పుస్తెల తాళ్ళు, పుస్తెలు, కాసుల పేరు, స్వామివారి కాసుల పేరు ఇవి దొంగలించడం జరిగింది. తెల్లవారుజామున పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి దాన్ని రేపు కంప్లైంట్ రాసుకుని వెళ్ళిండ్రు. త్వరలోనే దొరకబట్టి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. పేరు మీ పేరు? కంజర్ల శ్రీనివాసాచార్యులు, అర్చకుడు.